శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం ముగింపు అనగా డిసెంబర్ 1వ తేదీ. ఈ యొక్క మాసం వెళ్లేలోపు కుక్కకు ఇది ఒక్కటి తినిపిస్తే చాలు, thularasi వారి జాతకులు మీ యొక్క జీవితం మారుతుంది. కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇది జ్యోతిష్కుల మాట, నమ్మకం వహించండి. thularasi జాతకులు కార్తీక మాసం వెళ్లేలోపు ఈ విధంగా కుక్కకు ఇది ఒక్కటి తినిపించండి. అసలు ఏం చేయాలో తెలుసుకోవాలి అనుకుంటే గనక వీడియోని మీరు ముందుగా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో 7వ రాశి, చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూస్తే గనక చాలా మంచి వ్యక్తులు. ఎప్పుడూ దాన ధర్మాలు చేయాలి అనే ఆసక్తి వీరిలో అధికము. ఎవరైనా ఆపదలో ఉంటే ఊరుకోకుండా వారికి అవసరమైన సాయం చేస్తుంటారు. ఈ రాశి వారు కార్యదీక్షత, కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. ఏ పని మొదలు పెట్టినా కానీ సక్సెస్ఫుల్ ఫలితాలు పొందుకోవాలని ఆరాటం కూడా వీరికి ఎక్కువ. అంటే అపజయాలు చూసి తట్టుకోలేరు. అయినప్పటికీ ఎప్పుడూ కూడా విజయ పదంలో దూసుకుని వెళ్లడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అంటే వీరికి ఫెయిల్యూర్స్ అంటే నచ్చవు. ఒకవేళ ఫెయిల్యూర్స్ వచ్చినా కానీ వాటిని అధిగమించి మరలా సక్సెస్ సాధించేంత వరకు కూడా వదిలిపెట్టే మనస్తత్వం కాదు. అయితే ముఖ్యంగా ఇప్పుడు మనము కార్తీక మాసంలో ఉన్నాము. కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. అయితే ఈ మాసంలో చేసేటటువంటి కొన్ని పనుల వల్ల జీవితంలో ఊహించని పురోగతి అయితే లభిస్తుంది. ముఖ్యంగా ఈ మాసంలో స్నానము, దానము, జపము, పూజలు, ఉపవాస వ్రతాలు, దీపాలు వెలిగించడం, వనభోజనాలు వంటి వాటిని చేయడం వల్ల జన్మ జన్మల పాపాలను ప్రక్షాళన చేసి అనంత పుణ్య ఫలాలు మనకి ప్రసాదిస్తుంది. న కార్తీక నమో మాసః న దేవం కేశవాత్పరం నచ వేద నమం శాస్త్రం న తీర్థం గంగాయాస్తమం అని స్కంద పురాణంలో పేర్కొనబడింది. అంటే కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు, శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు లేడు, వేదముతో సమానమైన శాస్త్రము లేదు, గంగతో సమానమైన తీర్థము లేదు అని దీని అర్థము. శివునికి ప్రీతిపాత్రమైన మాసము ఈ కార్తీక మాసంలో భక్తులు కూడా నిత్యం బోళా శంకరుడి నామాన్ని స్మరిస్తుంటారు. పురాణ కాలం నుంచి ఈ మాసం ఒక ప్రత్యేకత సంతరించుకుంది. హరిహరాదులకు ప్రీతిపాత్రమైన ఈ మాసంలో భక్తకోటి యావత్తు కఠిన నిష్ఠతో చేపట్టే నోములకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ మాసంలో పాడ్యమి, చవితి, పౌర్ణమి, చతుర్దశి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో శివపార్వతుల అనుగ్రహం కోసం మహిళలు పూజలు చేస్తుంటారు. హరిహరాదులకు ప్రీతికరం ఈ కార్తీక మాసం. మన భారతీయ సంస్కృతిలో కార్తీక మాసం వచ్చిందంటే ఆ మాసం రోజులు కూడా పండుగ దినాలే. అందులోనూ కార్తీక మాసం ఈశ్వర ఆరాధనకు చాలా ముఖ్యమైంది. దేశం నలుమూలలా ఉన్నా కూడా వివిధ ఆలయాల్లో రుద్రాభిషేకాలు, రుద్ర పూజ, లక్ష బిల్వ దళాలతో పూజలు, అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు విశేషంగా జరుపుతూ ఉంటారు. అలా విశేషార్చనలు జరిపే భక్తులకు సదా శివుడు ప్రసన్నుడై కొంగు బంగారంలా సంతోషాన్ని ఇస్తాడు. కాబట్టి ఆ స్వామికి అసుడు, పురుషుడు అనే బిరుదు వచ్చింది. ప్రతి ఈశ్వర ఆలయంలో ఆ రుద్ర నమకం మంత్రభాగం మారు మోగిపోతూ ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. హిందువుల గృహాల్లో కూడాను ఆదిత్యం, అంబికా, విష్ణు, గణనాథం, మహేశ్వరం అనే పంచాయతన దేవతలను విశేషంగా ఆరాధిస్తారు. ఈ కార్తీక మాసం మహత్యం గురించి కొందరు నిష్ణాపరులు ఈ కార్తీక మాసం అంతా కూడా పుణ్యనది స్నానం ఆచరిస్తూ ప్రతి నిత్యం హరిహరాదులను పూజిస్తూ పగలు వండని ఆహారం, పాలు, పండ్లు స్వీకరిస్తూ సాయంత్రం భక్తితో కార్తీక దీపారాధనలో పూజలు చేసి నివేదించిన అన్నాన్ని రాత్రి భుజిస్తూ ఉంటారు. ఇలా ఈ కార్తీక వ్రతాన్ని నిత్యము కూడా ఆచరిస్తారు. ఈ విధంగా కార్తీక మాసానికి చాలా విశిష్టత అయితే ఉందండి. thularasi జాతకం ప్రకారం చూస్తే గనక ఈ కార్తీక మాసం ముగిసేలోపు అంటే డిసెంబర్ 1వ తేదీతో ఈ కార్తీక మాసం అనేది ముగిసిపోతుంది. ఈలోపు మీరు కుక్కకు ఇది ఒకటి తినిపించండి చాలు. తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తి మీకు వస్తుంది. ఆర్థిక సమస్యలు అన్ని కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో ఆర్థిక పరమైన అంశాల్లో ఎటువంటి బాధలు, కష్టాలు అయితే మీరు అనుభవిస్తున్నారో వాటి నుండి ఖచ్చితంగా మీరు విముక్తిని అయితే పొందుకుంటారు.
కుక్క అంటే గనక కాలభైరవుడి యొక్క స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాము. కార్తీక మాసం ముగిసేలోపు కుక్కకు ఇది ఒకటి తినిపించడం వల్ల మీరు జన్మ జన్మల పాపాల నుంచి విముక్తులు కాబడతారు. అలాగే కాలభైరవుని యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. శివకేశవుల యొక్క అనుగ్రహం కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అయితే thularasi వారు ఒక మంచి రోజు చూసుకుని, అంటే అది సోమవారం కావచ్చు, లేదా బుధవారం కావచ్చు, లేదా శనివారం కావచ్చు, ఈ 3 రోజుల్లో ఏదైనా ఒక రోజు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి. చక్కగా తలస్నానం చేయండి. ఇంట్లో బియ్యంతో అన్నం వండుకుంటారు కదండి, అదే బియ్యాన్ని తీసుకుని శుభ్రంగా కడిగేసి దాన్ని అన్నం వండేసేయండి. ఈ విధంగా అన్నం వండేసిన తర్వాత ఆ యొక్క అన్నంలో నుంచి కొద్ది భాగాన్ని తీసుకొని మీ పూజా మందిరంలో దేవుని పటాల ముందు నైవేద్యంగా పెట్టండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మిగిలిన అన్నంలోని కొంత భాగాన్ని తీసుకుని ఒక గిన్నెలో వేసి ఆ గిన్నెలో పెరుగు పోసేసి ఆ యొక్క అన్నాన్ని మెత్తగా కలిపేయండి. దాంట్లో చక్కెర వేయండి. ఈ విధంగా చేసినటువంటి పదార్థం అనేది కుక్కకు చాలా ప్రీతికరం. మీ ఇంట్లో శునకం గనక ఉంటే, అంటే పెంపుడు కుక్కలు ఉంటాయి కదండి, చాలా మందికి కుక్కలను పెంచుకునే అలవాటు ఉంటుంది. ఒకవేళ మీకు ఆ అలవాటు ఉంటే మీ ఇంట్లో ఉన్న కుక్కకు తినిపించండి. లేకపోతే గనక వీధి కుక్కకైనా సరే తినిపించండి. ఆ కుక్క మనస్ఫూర్తిగా మీరు పెట్టిన అన్నం తింటే కాలభైరవ స్వామి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. దాంతో పాటుగా శివకేశవుల యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. కాబట్టి thularasi వారు కార్తీక మాసం వెళ్లేలోపు, అంటే డిసెంబర్ 1వ తేదీలోపు మీరు ఈ విధంగా కుక్కకు తినిపించడం ద్వారా మీ జీవితంలో ఉన్న దరిద్రాలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో, వ్యాపార జీవితంలో మీకు ఉన్న ప్రతి సమస్యకు కూడా పరిష్కారం లభిస్తుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి మీ ముందుకు అవకాశాలు ఎక్కువగా వస్తాయి. మీ జీవితంలో మునుపు ఎటువంటి కష్టాలు, బాధలు అయితే మీరు అనుభవిస్తూ ఉన్నారో వాటి నుండి మీకు ఖచ్చితంగా విముక్తి అయితే కలుగుతోంది. అలాగే ఇంతకు ముందు ఏమైతే సమస్యలకు పరిష్కారం దొరకక మీరు సతమతం అవుతూ ఉన్నారో ఆ సమస్యలకు కూడా పరిష్కారాలు ఖచ్చితంగా అన్వేషించగలుగుతారు. ఆర్థికంగా గణనీయమైన మీకు సంపద అయితే లభిస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. విదేశాలకు వెళ్లాలి అనే కోరిక తీరుతుంది. మీ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితంలో ఊహించని అభివృద్ధికరమైన ఫలితాలు కూడా ఖచ్చితంగా thularasi జాతకులు చూడగలుగుతారు. కాబట్టి కార్తీక మాసం వెళ్లేలోపు కుక్కకు ఇది ఒకటి తినిపించండి చాలు, ఖచ్చితంగా ఆర్థిక పురోగతి లభిస్తుంది. అలాగే మీకు వీలైతే ప్రతిరోజు దీపారాధన చేసుకోండి. ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోండి. సకల శుభాలు, అష్ట ఐశ్వర్యాలు మీకు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా మీకు పరిష్కారమై అనుకూల ఫలితాలు అయితే పొందుకుంటారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.